ఓ యెరూషలేమా, దేవుని పట్టణమా.
ఓ యెరూషలేమా, దేవుని పట్టణమా.
ఆయనకి జ్ఞాపికగా ఇక్కడ ఆ రోజున చిన్న ఒలివ మొక్కని నాటారండి. ఇప్పుడు నా వెనక మీరు చూస్తున్నది the view point of the Holy Land. ఈ ప్రాంతంలోనే దేవుడు మోషేతో చెబుతాడు, నువ్వు వాగ్దాన భూమిని చూస్తావు కానీ అందులో చేరవని. అయితే దేవుని ఘనమైన నామానికి స్తోత్రాలు. ఈ వీడియోను వీక్షిస్తున్న ప్రియ వీక్షకులందరికీ హోలీ ప్రేయర్ మినిస్ట్రీస్ తరఫున మా శుభాలు తెలియజేస్తున్నాం. ప్రస్తుతానికి మనము Jordan దేశంలోని Mount Nebo ప్రాంతంలో ఉన్నాం. ఈ Mount Nebo ప్రాంతాన్ని భక్తుడైన మోషే ఆఖరిసారిగా సందర్శించిన ప్రాంతం. ఇక్కడ ఇంకా పలు ఆశ్చర్యకార్యాలు జరిగినాయి. అవన్నీ లోపలికి వెళుతూ ఒకదాని తర్వాత ఒకటిగా మనందరం తెలుసుకుందాం. Thank you all. ప్రస్తుతానికి మనము Jordan దేశంలోని Mount Nebo పర్వత ప్రాంతాల మీద మనం ఉన్నాము. ఇప్పుడు నా వెనక మీరు చూస్తున్నది the view point of the Holy Land. మోషే ఈ ప్రాంతము నుండే, నెబో పర్వతం మీద నుండి, ఈ ప్రాంతం మీద నుండే దేవుడు తనతో చెప్పినట్లు నీవు వాగ్దాన భూమిని కన్నులారా చూస్తావు కానీ అందులో చేరవని. ఎందుకు దేవుడు మోషేతో ఆ మాట అన్నాడంటే, మోషే పలుమార్లు israel చేసిన తిరుగుబాటును బట్టి, సనుగుడులను బట్టి ఇజ్రాయేలీల పైన కాని మాటలు తన పెదవులతో పలికాడు. ద్రోహులారా, వ్యర్థులారా అని కాని మాటలు మోషే తన పెదవులతో పలకబట్టి ఇశ్రాయేలీలకు మాదిరిగా ఉండుట కొరకు దేవుడు మోషేను మొత్తుతాడు. ఈ ప్రాంతంలోనే దేవుడు మోషేతో చెబుతాడు, నువ్వు వాగ్దాన భూమిని చూస్తావు కానీ అందులో చేరవని. అయితే మోషే అలనాడు చూచిన ప్రాంతాలు ఈరోజు మనం కూడా చూస్తున్నాం. మీరు అటుగుండా చూస్తే లాంగులో మనకు ఒక సముద్రంలా కనపడుతుంది. అది డెడ్ సీ అంటారు, మృత సముద్రం. అలనాడు మోషే ఇక్కడ నుండే మృత సముద్రాన్ని చూచాడు. కొంచెం మనం అలా అటు వస్తే హెబ్రోను ప్రాంతం మనకు కనబడుతుంది. ఆ హెబ్రోను ప్రాంతం మనం చూస్తున్నాం. తర్వాత హేరోదియం అనే ప్రాంతాన్ని మనం చూస్తున్నాం. కొంచెం ఇటు పక్కకు వస్తే బెత్లెహేము ప్రాంతాన్ని కూడా మనం చూస్తున్నాం. ఆ తర్వాత ఇటు తిన్నగా మనం చూస్తే యెరూషలేము ప్రాంతం. అటు చివర మనం గమనిస్తున్నట్లయితే ఒలీవ కొండల ప్రాంతం, మౌంట్ ఆఫ్ ఆలివ్స్, ఒలీవ కొండల ప్రాంతం.
ఆ తర్వాత కుమరాను గుహలు, ఆ తర్వాత ఇటు కొంచెం మనం ఇటువైపు చూస్తే రమాల్లా అనే ఒక ప్రాంతం మనకు కనపడుతుంది. తిన్నగా మనం చూస్తే, ఈ బోర్డు తిన్నగా మనం చూస్తే యెరికో పట్టణం మనకు కనపడుతుంది. ఇలా మనం చూసినట్లయితే నెబ్లస్ మనకు కనపడుతుంది. ఆ తర్వాత కొంచెం ఇటువైపున మనం ఉత్తరపు దిక్కున మనం చూడగలిగితే లేక్ తిబేరియాస్ సముద్రము సరస్సు మనకు కనపడుతున్నాయి. ఇక్కడ నుండే మోషే ఈ ప్రాంతాలన్నింటినీ వాగ్దాన భూమిని చూచి తన తుది శ్వాసను ఇక్కడే విడవటం మనం గమనించగలం. దేవుని చిత్తానికి లోబడి పరిపూర్ణ విధేయత కలిగి దేవుని ద్వారా పరలోక రాజ్యానికి మనం చేరుదాం. ఆ తర్వాత మోషే యేసుక్రీస్తు ప్రభువారు తాబోరు కొండ మీద రూపాంతరం చెందినప్పుడు మోషే మరలా వాగ్దాన భూమికి అడుగు పెట్టినట్లుగా మనం లేఖనాల్లో చదువుతాం. ఆయనను నమ్మిన వారికి దేవుడి నిత్య జీవాన్ని ఇస్తాడు. ఈ వీడియోని వీక్షిస్తున్న మీకు అందరికీ మా శుభాలు తెలియజేస్తున్నాం. May God bless you all. Thank you. Praise the Lord. ప్రస్తుతానికి మనం చూస్తుంది నా వెనకాల మీరు ఒలివ్ చెట్టుని చూస్తున్నారు. 2000 సంవత్సరం మార్చి 20వ తారీఖున పోప్ జాన్ పాల్ II గారు ఈ నెబో పర్వత ప్రాంతాలని సందర్శించడానికి వచ్చినప్పుడు ఆయనకి జ్ఞాపికగా ఇక్కడ ఆ రోజున చిన్న ఒలివ మొక్కని నాటారండి. ఆ చెట్టు ఈరోజు ఇంత పెద్ద మొక్క అయింది. అదిగోండి పోప్ జాన్ పాల్ గారి ద్వారా నాటిన చెట్టు. దీనికి the olive tree of Pope John Paul II అని దీనిని పిలుస్తారు. ఇది చూచే కృపదేవుడు మనకి ఇచ్చారు. స్తోత్రం.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేసి అనేకులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు అందించుట కొరకు మా కోసం ప్రార్థన చేయండి. మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. తద్వారా మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో ముందుగా మీకే వస్తుంది. మరి సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదూ. May God bless you richly. Thank you.